V S nine మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా గన్నవరం నియోజకవర్గంలోని ఉంగుటూరు మండలం ఆత్కూరు పోలీస్ స్టేషన్ను చేరుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సుంకర పద్మశ్రీ ఇటీవల మైనర్ బాలికపై జరిగిన సామూహిక అత్యాచారం కేసును త్వరితగతిన ఛేదించిన ఆత్కూరు ఎస్ఐ సిహెచ్ సురేష్, పోలీసు సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకురాలు, ఏఐసీసీ సభ్యురాలు సుంకర పద్మశ్రీ మాట్లాడుతూ, ఇటీవల మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్ జరిపిన యువకులలో మైనర్ యువకులు ఉన్నారు. వారిపై ఇటీవల గంజాయి కేసులు చాలా నమోదయ్యాయి. రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడి అయింది. తప్పు జరిగినప్పుడు విమర్శిస్తే, నిలదీస్తే మాపై అక్రమ కేసులు పెట్టడం సమంజసమా అని అన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ.
ఉంగుటూరు మండలం ఆత్కూరు పిఎస్ పరిధిలో రీసెంట్గా ఒక మైనర్ బాలికని లోబర్చుకుని కొంతమంది మైనర్ యువకులు ఉన్నారు, అందులో అత్యాచారం చేసి ఆ అమ్మాయిని నాశనం చేయటం జరిగింది. దానికి సంబంధించి ఆత్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇమీడియట్ గా పోలీసు వారు, ఎస్ఐ గారు కానీ ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా చాలా ఫాస్ట్ గా వాళ్ళందరినీ ఎనిమిది మందిని పట్టుకుని కేసు నమోదు చేయటం జరిగింది. దానికి పోలీస్ డిపార్ట్మెంట్ ని ఒక మహిళగా పార్టీలకు అతీతంగా అభినందించడంతో పాటు, కానీ నా దృష్టికి వచ్చినటువంటి అంశాలు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయదలుచుకున్నాను. గంజాయి అరిక అరికట్టడమే మా ప్రధాన ఎజెండా అని చెప్పి ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా హోంమంత్రి అనిత గారు ప్రెస్ మీట్లు పెట్టి విజయవాడ నడిబొడ్డు బందర్ రోడ్డు పైన పోలీస్ అధికారుల చేత ర్యాలీలు చేసి ప్రదర్శనలు కూడా నిర్వహించడం జరిగింది. కానీ ఇప్పుడు మైనర్ బాలిక పైన అత్యాచారం చేసినటువంటి ఈ యువకులు అందరూ కూడా టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, అదేవిధంగా దాదాపు ఇరవై సంవత్సరాల లోపు వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. అందులో దాదాపు ఐదుగురు గంజాయి మత్తులో గంజాయి సేవించి ఈ అత్యాచారానికి పాల్పడినట్టుగా కూడా మాకు సమాచారం అందింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గంజాయి వ్యతిరేక రాష్ట్రంగా తయారు చేస్తాము, గత ప్రభుత్వం విచ్చలవిడిగా ఇతర రాష్ట్రాలకు కూడా గంజాయి రవాణా చేసింది అని మాట్లాడటం మీడియాకు మాత్రమే పరిమితమైందా, చర్యలు ఏమన్నా చేపట్టే దిశగా వీళ్ళ కార్యాచరణ ఉందో మాకైతే అర్థం కావట్లేదు. ఈ ముద్దాయిల్లో కొంతమంది ఇంతకు ముందు గంజాయి కేసుల్లో కూడా పట్టుబడినటువంటి హిస్టరీ ఉంది. సో గ్రామీణ ప్రాంతాల్లో విచ్చలవిడిగా గంజాయి అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. గంజాయి మత్తులో ఆడపిల్లల్ని అత్యాచారాలు చేయటమే కాదు, లైంగిక వేధింపులకు గురి చేయటమే కాదు, చాలా నేరాలకు పాల్పడతా ఉన్నారు. ముఖ్యంగా యువత.
తప్పుదారి పడుతూ జీవితాలు నాశనం చేసుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా హోంమంత్రి అనిత గారు ఈ గంజాయి అరికడుతున్నాం అని చెప్పి మీ చీల్చేస్తాము, చెండాడేస్తాము, చింపేస్తామని చెప్పి మీ సొల్లు కబుర్లు ఆపి గంజాయి నియంత్రించాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పోలీసు వారిపైన మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్ర విభజన అప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాం. మేము అనేక సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తా ఉంటే వాళ్ళు చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ అధికార పార్టీకి చెందినటువంటి నేతల ప్రమేయం ఉండటం వల్ల కూడా ఈ కేసులు ఛేదించడంలో జాప్యాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి జాప్యం జరగకుండా కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. మరొక ముఖ్యమైన విషయం మీ ద్వారా ఈ రోజున చెప్పదలుచుకుంది, ఆదాయం పెంచుతామని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం ఆదాయం పెంచే మార్గాలు ఆన్లైన్ బెట్టింగు, మరి మరీ ముఖ్యంగా లాటరీ సిస్టము ఆంధ్రప్రదేశ్లో ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నారు. ఈ రోజున చాలా ప్రముఖమైనటువంటి నేషనల్ మీడియాకి సంబంధించినటువంటి బిజినెస్ లైన్ పేజీలో, అంటే ఈ ఆదాయాన్ని పెంచే మార్గం బిజినెస్ లైన్ పేజీలో వచ్చిందంటే ఆలోచించుకోండి, పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం పెంచడం కోసం ఆన్లైన్ బెట్టింగ్లు, ఆన్లైన్ యాప్లు, అదేవిధంగా ఆన్లైన్ గేమింగ్లు, లాటరీ సిస్టమ్ తీసుకురాబోతా ఉన్నారు. అంటే ఈ పదమూడు వేల కోట్ల ద్వారా మీరు ఈ మహిళలకు ఇస్తానన్నటువంటి హామీలు నెరవేర్చడం కోసం యువతని, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల జీవితాలు నాశనం చేయదలుచుకున్నారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక పక్కన ఎనభై సంవత్సరాల వయసులో శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ నిన్న రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకం ద్వారా వేలాది కోట్ల రూపాయలు పేదలకు అందవలసినటువంటి డబ్బుని, నిధుల్ని రిలీజ్ చేయడంలో జాప్యం చేస్తా ఉన్నారు. మరి ఉపాధి హామీ పథకం ద్వారా నాలుగు వందల రూపాయలకు వేతనాన్ని పెంచండి, వంద రోజుల పని ఆహా పథకాన్ని నూట యాభై రూపాయలు చేయండి, నూట యాభై రోజులు చేయండి అని చెప్పి ఎనభై సంవత్సరాల వయసులో పేదలకు న్యాయం చేయటం కోసం శ్రీమతి సోనియా సోనియా గాంధీ గారు ఆరోగ్యం సహకరించకపోయినా పార్లమెంటుకు వచ్చి ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉంటే, ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్డీఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఆ పేదల జీవితాల్ని నాశనం చేసి వాళ్ళ జేబులు పిండి వీళ్ళు జేబులు నింపుకునే ప్రయత్నం ఈ ఆన్లైన్ బెట్టింగుల ద్వారాను, ఆన్లైన్ గేమింగ్ల ద్వారాను, లాటరీ ఇంట్రడ్యూస్ చేయటం ద్వారాను చేయబోతా ఉంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఉపసంహరించుకోవాలి అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మద్యం ఏరులైపోతా ఉంది. ఎక్కడ చూసినా కూడా బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగిపోయినాయి. గంజాయి మాదక ద్రవ్యాలు విక్రయాలు జరుగుతా ఉన్నాయి. దీని పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. హోంమంత్రి గారు ఏదో పది రోజులు హడావుడి చేశారంతే, తర్వాత మాకెక్కడా కనిపించట్లేదు. మహిళల పైన అత్యాచారాలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. దానికి ఉదాహరణే మన ఏరియాలో జరిగినటువంటి ఒక మైనర్ బాలిక పైన అంత కిరాతకంగా, దారుణంగా మైనర్ యువకులు, ఇతర ఇతర చాలా మంది కూడా అత్యాచారం మూడు రోజుల పాటు ఆమెను చిత్రహింసలు చేశారంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, ఆన్లైన్ గేమింగ్లు, లాటరీ సిస్టంలు, బెల్ట్ షాపులు, గంజాయి మత్తు పదార్థాల విక్రయాలు పూర్తిగా అరికట్టే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఏదో నారా లోకేష్ గారు కూడా మరి గన్నవరం నియోజకవర్గానికి వస్తున్నారని తెలిసింది. ప్రతిపక్షం లేదనుకుంటున్నారేమో, ప్రతిపక్షాల పైన తప్పుడు కేసులు కట్టి జైల్లో పెట్టడమే ప్రధాన ఎజెండాగా కనిపిస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి వాళ్ళని విమర్శించిన వాళ్లపైన కేసులు కట్టి ఇది లోపలేస్తా ఉన్నారు. మాలాంటి మహిళలం, ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి అనేక మంది మహిళలం అనేక చాలా సంవత్సరాలుగా మహిళల సమస్యల పట్ల మాట్లాడుతా ఉన్నాం. మద్యం నియంత్రణ కోసం మేము ఉద్యమాలు, పోరాటాలు చేస్తా ఉన్నాం. మా పైన చాలా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారు, మమ్మల్ని మనోవేదనకు గురి చేశారు, మానసికంగా కూడా చిత్రవదకు గురి చేసినటువంటి సందర్భాలు మీకు తెలుసు. మాకు కూడా రక్షణ కల్పించాలి. మాకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా కేసులు కట్టి లోపల వేస్తే మీ మీరు మంచి ప్రభుత్వం అనిపించుకుంటారు, మహిళలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పి ఈ